రాజస్థాన్ రాష్ట్ర రాజధాని జైపూర్లోని సవాయి మాన్సింగ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 6 ప్రాణాలు కోల్పోగా మరో 5 పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదము నింపింది. సమాచారం ప్రకారం ట్రామా సెంటర్ 2వ అంతస్తులోని న్యూరో ఐసీయూ వార్డులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి క్షణాల్లోనే వేగంగా వ్యాపించాయి. ఫైళ్లు, రక్త నమూనాల గొట్టాలు, వైద్య పరికరాలు, మంచాలు పూర్తిగా బూడిదైపోయాయి. Trauma centre incharge doctor Anurag Bakad ప్రకారం మంటలు చెలరేగిన వెంటనే విద్యుత్ వ్యవస్థలు పనిచేయకపోవడంతో ఆక్సిజన్ సరఫరా ఆగిపోయింది. రోగులు ఇప్పటికే కోమాలో ఉండడంతో పరిస్థితి మరింత విషమించింది. ప్రమాద సమయంలో 2 ఐసీయూల్లో కలిపి 24 మంది రోగులు చికిత్స పొందుతున్నారు. వారిలో 11 మంది ట్రామా ఐసీయూలో, 13 మంది సెమీ ఐసీయూలో ఉన్నారని తెలిపారు. మరణించిన వారిలో 4 పురుషులు, 2 మహిళలు ఉన్నారు. గాయపడిన వారిలో కొందరికి శ్వాస సమస్యలు, మరికొందరికి తీవ్రమైన కాలిన గాయాలు ఉన్నాయని వారిని ప్రత్యేక వార్డులకు తరలించి చికిత్స అందినట్లు తెలిపారు. ఫైర్ సర్వీస్ బృందాలు సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని 5 సైరెంజర్లు, 10 మంది అగ్నిమాపక సిబ్బందితో గంటపాటు యుద్ధం చేసి మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే నష్టం జరిగిపోయింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ బృందం ఘటనా స్థలానికి పరిశీలించి షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. ఎలక్ట్రికల్ వైర్లలో లోపం లేదా పరికరాల నిర్వహణలో నిర్లక్ష్యం ఉందేమోనని కూడా దర్యాప్తు సాగుతుంది. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ ఆసుపత్రిని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఆసుపత్రిలోని భద్రతా ప్రమాణాలపై సమగ్ర సమీక్ష చేయాలని అధికారులను ఆదేశించారు. మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల ఎక్సేసియా అందజేయనున్నట్లు ప్రకటించారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి కార్యాలయం స్పందిస్తూ జైపూర్ ఆసుపత్రి అగ్ని ప్రమాదం అత్యంత దురదృష్టకరం, మృతుల కుటుంబాలకు సానుభూతి, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నామని ప్రకటించింది. జైపూర్ ఎస్ఎంఎస్ ఆసుపత్రిలో జరిగిన ఈ ప్రమాదం వైద్య రంగంలో భద్రతా ప్రమాణాలపై మరోసారి ప్రశ్నలు లేవనెత్తింది. ఒక షార్ట్ సర్క్యూట్ కారణంగా 6 ప్రాణాలు కోల్పోవడం ప్రభుత్వ ఆసుపత్రిలో భద్రతా వ్యవస్థల లోపాలను స్పష్టంగా చూపించింది.